శ్రీకృష్ణుడు మానవులకు చెప్పిన ముఖ్యమైన మాటలు, ఉపదేశాలు భగవద్గీత రూపంలో ఉన్నాయి. వీటిలో కొన్ని ముఖ్యమైన అంశాలు: కర్మ చేయండి, ఫలితం గురించి ఆశించవద్దు. కర్మేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మీరు చేయగలిగిన పనిని, కర్మను శ్రద్ధగా చేయండి. దాని ఫలితం గురించి ఆందోళన చెందకుండా దానిపై హక్కు లేదని తెలుసుకోండి. ధర్మం కోసం పోరాడండి. సత్యాన్ని, ధర్మాన్ని నిలబెట్టడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఆత్మ శాశ్వతమైనది, శరీరం తాత్కాలికమైనది. మనిషి శరీరం నశించినా ఆత్మ శాశ్వతంగా ఉంటుంది. చావు అనేది పాత దుస్తులను విడిచి కొత్తవి ధరించడం లాంటిది. శాంతి, సమతుల్యత ముఖ్యం. సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, జయాపజయాలు వంటి ద్వంద్వాలను సమంగా చూడగలిగే మనసు ఉండాలి. భక్తి మార్గం. నిష్కపటమైన భక్తితో, నమ్మకంతో నన్ను, పరమాత్మను ఆశ్రయిస్తే నేను వారికి ముక్తిని ప్రసాదిస్తాను. మనసే శత్రువు, మిత్రుడు. మనస్సును అదుపులో ఉంచుకుంటే అది మిత్రునిలా సహాయపడుతుంది. అదుపు తప్పితే అదే అతిపెద్ద శత్రువు అవుతుంది. శ్రీకృష్ణుడు అర్జునుడికి యుద్ధభూమిలో చేసిన ఉపదేశమే భగవద్గీత. ఇది పద్దెనిమిది అధ్యాయాలు మరియు దాదాపు ఏడు వందలు శ్లోకాలతో కూడిన గొప్ప తత్వశాస్త్ర గ్రంథం. స్క్రోల్ భగవద్గీతలోని ముఖ్య విషయాలు. భగవద్గీత ప్రధానంగా మూడు ముఖ్య మార్గాలను వివరిస్తుంది. ఒకటి, కర్మయోగం. ఫలితాన్ని ఆశించకుండా మీ కర్తవ్యాన్ని, ధర్మాన్ని నిర్వర్తించడం. ఏ పని చేసినా అది దైవానికి అంకితం చేయాలనే భావన కలిగి ఉండాలి. రెండు, భక్తియోగం. పరమాత్మపై, కృష్ణుడిపై సంపూర్ణమైన ప్రేమ, విశ్వాసం మరియు అంకితభావంతో ఉండటం. భక్తి మార్గం ద్వారా మోక్షాన్ని పొందడం సులభం. మూడు, జ్ఞానయోగం. ఆత్మ, స్వయం, పరమాత్మ, ప్రకృతి మరియు ఈ జగత్తు యొక్క వాస్తవ జ్ఞానాన్ని తెలుసుకోవడం. అజ్ఞానాన్ని తొలగించి ఆత్మస్వరూపాన్ని గ్రహించడం. చేతులు ముడుచుకున్న వ్యక్తి ప్రధాన సందేశం. భగవద్గీత యొక్క అంతిమ సందేశం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అన్ని ధర్మాలను వదిలి నన్ను, పరమాత్మను మాత్రమే.